హాయ్ అండి, welcome to S S cookings and vlogs. ఈరోజు మరొక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే అరి అరటికాయ ఫ్రై అనమాట. ఈ వీడియో ఫుల్గా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను ఒక రెండు అరటికాయలను తీసుకున్నాను. ఈ విధంగా ఒక గిన్నెలోకి వాటర్ని వేసుకొని సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఈ రెండు అరటికాయల్ని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలన్నమాట రెండు వైపులా. ఇప్పుడు దీనిపైన ఉన్న ఈ తోలునైతే తీసేసుకోవాలి. తీసేసుకొని ఈ విధంగా అయితే తీసుకోవాలి. వీటిని సాల్ట్ వాటర్లోనే వేయాలండి, లేదంటే నల్లగా అయిపోతాయి. అందుకని నేను వాటర్లో ముందుగానే సాల్ట్ అయితే వేసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న రెండు అరటికాయని పైన పొట్టు మొత్తం తీసేసుకుని ఇప్పుడు మనకి కావాల్సిన సైజులో అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మరీ పెద్ద సైజు కూడా అవసరం ఉండదండి, చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని మళ్ళీ అదే సాల్ట్ వాటర్లో అయితే వేసేసుకున్నాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఇప్పుడు మొత్తాన్ని కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను పెట్టుకొని దీనిలో ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిలోకి ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పును కూడా వేసుకొని అలాగే రెండు ఎండుమిర్చిని కూడా చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకుని ఫ్రై అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని కూడా వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా శుభ్రంగా కడిగి వాటిని కూడా అయితే వేసుకోవాలి. వేసుకుని ఈ విధంగా మళ్ళీ ఒక రెండు నిమిషాలు అయితే వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత దీనిలోకి కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను తర్వాత సాల్ట్ అనేది యాడ్ చేస్తాను. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఇవి కూడా రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మనం ముందుగా ముక్కలుగా కట్ చేసుకున్న అరటికాయ ముక్కలను అయితే వేసుకోవాలి. వాటర్లోంచి అయితే సపరేట్ చేసుకుని అరటికాయ ముక్కలను అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం వేసుకున్నాక మొత్తం ఒకసారి ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం కలిసేటట్టు అయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత ఉంచి మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. చాలా టేస్టీ ఉంటుందండి, అలాగే తొందరగా కూడా అయిపోతుంది, మంచిది కూడా హెల్త్కి. ఈ విధంగా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. ఈలోపు మనం ఒక కారపొడిని అయితే ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ గిన్నెని తీసుకుని ఎండు కొబ్బరి తురుము వేసుకుని అలాగే నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసుకుని మూత పెట్టి మిక్సీ పట్టుకొని పొడిలా అయితే చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఇది. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ విధంగా మనకి ఉడికే ఉంటాయి కదా రెండు నిమిషాలు. ఈ విధంగా ఒకసారి మళ్ళీ మూత తీసి మధ్య మధ్యలో కూడా మనం కలుపుతూ ఉండాలన్నమాట. ఈ విధంగా మూత తీసేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గనిద్దాము. అప్పుడు పొడి పొడిగా అయితే మనకి ఇవి వేగుతా బాగా వేగుతాయి అన్నమాట. మూత తీసేసి ఒక రెండు నిమిషాలు ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ కారాన్ని అయితే యాడ్ చేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కారం వేయడం వల్ల. ఒకసారి మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేసేయండి. ఈ విధంగా వేసుకుని ఒకసారి అయితే మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవడమే. ఇంతేనండి, రెడీ అయిపోయింది అరటికాయ ఫ్రై అనేది. చాలా సింపుల్, అలాగే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. పప్పు చారులో కానీ లేదంటే పప్పు దోసకాయ ఇలా రసంలో కానీ దేనిలోకైనా సరే కాంబినేషన్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేసేయండి. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇంతేనండి, అరటికాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే దేనిలోకైనా సరే కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే క్లిక్ చేసేయండి. Bye friends, thank you for watching. Bye bye.